పెట్టి చెప్పుతాను అక్క మాట వింటానా నేను కూడా లేందిగా పెంచి పెద్ద చేసిన మీరు లేక నేను లేను అండ్ వెల్కమ్ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్ ప్రతి మగవాడి విజయం వెనకాల ఒక ఆడదానికి కష్టం ఉంది అంటారు అలాగే ఇక్కడ ప్రతి జోడీ విజయం వెనకాల ఆ కొరియోగ్రాఫర్ కష్టం ఉంది ఆ కష్టమే మీ చేత చప్పట్లు కొట్టిస్తోంది ఆ కష్టమే మిమ్మల్ని ఎంటర్టైన్ చేస్తుంది సో ఇవన్నీ చూడాలి అంటే మా లవ్లీ జడ్జెస్ కి స్వాగతం పలకాలి సో లెట్స్ వెల్కమ్ సదా గారు మాస్టర్ ஸ்டுட்டி நோ மல்லா சுட்ட சிந்தினோ தேனே தீலா புட்டே சிந்தினோ சுந்தர వరల్డ్ బ్యాంక్ నుంచి బ్యాంక్ చెక్కి కట్టినాదిరో పెట్టినాదివో లైకే కొట్టినారు లబ్బు పండి తీసి ట్రాక్ మీద పెట్టినారు ఇక్కడున్న జోడీల విజయం వెనకాల కొరియోగ్రాఫర్ కష్టం ఎలా ఉందో ఇప్పుడు వచ్చే జోడీ విజయం వెనకాల మన కష్టం ఎలా ఉంది ఎందుకంటే వీళ్ళని భరించడమే చాలా కష్టం లెట్స్ ఇన్ వైట్ సుధీర్ అండ్ రష్మి ఇన్ నాళ్ళకి నీ కి సరిపడే పాటతో ఎంట్రీ ఇచ్చావు బా అదేంటి ఎక్కడ పడితే అక్కడ వాలేదే కదా నీలాగా అయినా పచ్చలేసిన టైర్లు ఏంటి కర్రలు ఏంటి ఆవిడ వెనకాల పరిగెట్టు ఏంటా చిన్న ఇప్పుడు మన ఇద్దరు చిన్నపిల్లం కదా బొమ్మల పెళ్లి చేసుకుందాం ఆ చేసుకుంటారు బొమ్మల పెళ్లి దాని తర్వాత ఏమలు బొమ్మలు సాంబ్రా అంటారు దాని తర్వాత ఏమో బొమ్మలు తీసుకుంటూ కూర్చోవాలి వీడు కనబడట్లేదు అని

నువ్వు చిన్నప్పుడు కూడా తెలుసా గోపి లేడా అంకు ఆడుకుందా వచ్చా గోపి లేడు నానా టూ డేస్ దాకా రావడం మన ఇంట్లో ఉన్నాడు అయితే ఆంటీ నన్ను ఎత్తుకుని మా ఇంటికి నువ్వు కాదు మా అబ్బాయి కాదు నువ్వు శేఖర్ మాస్టర్ అబ్బాయి ఓకే ఆడు మామూలు కాదు పిన్ని దా ఇంటికి వెళ్ళిపోతాం అబ్బాయి మాస్టర్వతిలే ఇగో ఇలా కాదు కాని అసలు ఏ సంబంధం లేదు ఓకే ఊరే కాదు నువ్వు వేరే ఊరు ఉంటా బాయ్ ఇది ఇలా తెలివిగా ఆలోచిస్తే అప్పుడు మనం డిస్టర్బ్ చేయడు ఇంకా మన మధ్య ఎవరు లక్ష్మి నువ్వు చిన్నప్పుడు ఎంత అందంగా ఉన్నావు అవును అందంగా ఉన్నాను ముద్దుగా ఉన్నావు నెక్స్ట్ ఏంటి సార్ మేము ఈ ఊరికి కొత్త అడ్రస్ కాస్త చెప్తారా ఇక్కడ ఎంతమంది ఉంటే నన్ను ఎందుకు అడిగా భయ్యా ఇక్కడ అందరిలోకి మీరే డీసెంట్ గా కనిపిస్తున్నారు రా నాకు తెలియదు భయ్య నాకు తెలుసు కొంచెం నాకు చూపిస్తారా మీ అక్క బాధ్యత చూపిస్తారు భయ్యా నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు ఊపుకుంటూ అనలేదేమో నాకు ఈ క్యారెక్టర్ మేనేజ్ చేయడం రావట్లేదు భయ్యా నేను చేస్తాను ఇప్పుడు నేను డాక్టర్ ఈవిడ నర్సు నువ్వు కోమాలో ఉన్న పేషెంట్ ఓకే ఓకే చంపేద్దాం చూడు ఇప్పుడు ఇంత చిన్న వయసులోనే నువ్వు ఇంత అందంగా ఎలా ఉన్నావు వెరీ బ్యూటిఫుల్ వెరీ గార్జియస్ బయ్యా బయ్యా ఇక్కడ ఏం చేస్తున్నావు ను కోమల ఉన్నావ్ కామగాలి పడుకో ఎందుకు లేచావ్ ఎలే కోమాలో కోమల కదా నాకెందుకు రావు బాయ్ ఇలాంటి ఐడియాలు ఇలాంటి ఐడియాలు వస్తే మనం ఎక్కడ ఎందుకు ఈ తింగర్ దట్ ఎందుకు వెళ్తుంది ఒక్క నిమిషం ఒక్క క్షణం యాక్చువల్లీ ఈ ఆటమే ఇద్దరికి ఆడడం సరిగ్గా తెలియదు నేను పక్కింటి శేఖర్ తో గుర్ంఖ గుటికి చేరవు తిలక బయ్యా నేను టెన్షన్ పడకు నేను ఒకటే విషయం చెప్తాను ఏంటి పోయేది ఇది మనం ఎంత ట్రై చేస్తున్నా అటే హెల్తం హాతిపే బేటాతో బి బాబో కుత్తా కాదు లాస్ట్ ఎపిసోడ్